ఈరోజు కుంటాల మండల్ హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో, ఈ హెడ్ క్వార్టర్లో కుంటాల మండలానికి సంబంధించిన చాలా గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవి అటవీ ప్రాంతంలో ఉన్నాయి. అట్లాగే కుంటాల మండలానికి చాలా దూర ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ ఏమైపోతుందంటే ఎమర్జెన్సీ అత్యవసర రీత్యా ఇక్కడున్న కుంటాల మండలంలోని మారుమూల గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజలకి వైద్యం అందుబాటులో లేదని చెప్పి ఈ సమస్య గత 10 సంవత్సరాల నుండి, 20 సంవత్సరాల నుండి ఈ సమస్య నలుగుతూ ఉంది. ఈ సమస్య కోసమై మా మిత్రులు దొనికేని వెంకటేష్ గారు, అట్లాగే భోగ లక్ష్మణ్ గారు, మన శ్రీ రామ్వాల్ గంగాధర్ గారు, నరేందర్ గారు, అట్లాగే గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కుంటాల మండలానికి చాలా ముఖ్య సమస్య, చాలా బర్నింగ్ సమస్య, ఇది పెద్ద సమస్య, ముఖ్యంగా ఇది ఆరోగ్యకరమైన సమస్య కాబట్టి ఈ సమస్యను పరిష్కారం చేయడానికి గత 3 సంవత్సరాల 3 రోజుల నుండి మరి మా వెంకటేష్ గారి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష జరుగుతూ ఉంది. ఈ దీక్షని ఇక్కడున్న ఇక్కడున్న కలెక్టర్ కానీ అట్లాగే డిఎంహెచ్ఓ కానీ వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ సమస్య ఏదైతే ఉందో కుంటాల మండలానికి సంబంధించిన గ్రామ ప్రజల, గ్రామీణ ప్రజల సమస్య ఏదైతే ఉందో, ముఖ్యంగా ఇది ఆరోగ్యానికి సంబంధించిన ఇష్యూ. ఇప్పటి వరకు వారు చెప్పిన మాటల్లో ఏంటంటే, ఇప్పటి వరకు గత 4-5 సంవత్సరాల్లో వైద్యం అందక 30 నుండి 40 మంది చనిపోవడం జరిగింది. ఇప్పటికి కూడా దీని మీద ఇక్కడ 40 మంది చనిపోవడం జరిగింది. అందుకే దాన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి మా వెంకటేష్ అన్న కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ విషయమై మేము ఖచ్చితంగా ఈ జిల్లా కలెక్టర్ దృష్టికి, అట్లాగే డిఎంహెచ్ఓ దృష్టికి, అట్లాగే దీన్ని మేము మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ సమస్య ఏదైతే ఉందో ఈ సమస్య పరిష్కారం కావడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే ప్రజలు ఉన్నారో ఈ ప్రజల సమస్యను ఖచ్చితంగా మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో మా రేవంత్ రెడ్డి గారు కానీ, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించి ప్రజలకు ఆరోగ్యం అందుబాటులో ఉండేలా మేము ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారం అయ్యేలా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ వేదిక ముందు మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సమస్య కోసం చాలా రోజుల నుండి గ్రామాల్లో తిరుగుతూ, మండలమంతా తిరుగుతూ ఈ సమస్యను చాలా మంది ప్రజాప్రతినిధుల దగ్గరికి తీసుకెళ్లినటువంటి చరిత్ర మా వెంకటేష్ గారిది. కాబట్టి ఇది న్యాయమైన సమస్య. ఈ సమస్యను ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న మన ప్రభుత్వం ఏదైతే ఉందో, గత ప్రభుత్వంలో మన ఒక్క మండలే కాదు, అన్ని మండలాలను కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను ఇమీడియట్గా పరిష్కారం చేసే దిశగా మన ప్రభుత్వం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్య ఏదైతే ఉందో ఇది నిజంగా చాలా ముఖ్యమైన సమస్య. ఈ సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా ఇది మేము పైకి తీసుకెళ్లి ప్రజాప్రభుత్వంలో దీన్ని సక్సెస్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.